హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు సండే స్పెషల్ ఏంటి? మా ఇంట్లో అయితే సండే స్పెషల్లో నాన్ వెజ్ కర్రీ ఉంటుంది కంపల్సరీ. ఒక్కోసారి ఎప్పుడో తప్పితే కాకపోతే సండే రోజు అయితే ఇక వేడి వేడి అన్నం అయితే రైస్ రెడీగా పెట్టుకున్నా. అసలు ఈరోజు మా అమ్మ ఏమొండిందా ఏమొండిందా అని చూస్తే పక్కన గిన్నె తెరిచి చూడంగానే పచ్చి రొయ్యలు, వేడి వేడి పచ్చి రొయ్యలు పులుసు బెండకాయ వేసి పెట్టిందండి. అప్పప్ప బెండకాయ పులుసు అంటే పచ్చి రొయ్యలు బెండకాయ కాంబినేషన్లో పులుసు తింటే ఇంకా అసలు స్వర్గం కనపడుతుందండి నిజంగా. గోదావరి జిల్లా వాళ్ళకి సీ ఫుడ్స్ అంటే చాలా ఇష్టం. చేపల పులుసు, బెండకాయ పులుసు, ఇలా ఈ పచ్చి రొయ్యల బిర్యానీ ఉంటుందండి. ఇంకా దాని గురించి అయితే మనం అసలు చెప్పక్కర్లేదు. ఇక వేడివేడి అన్నంలో ఇలా వేడివేడిగా ఉన్న బెండకాయ పచ్చి రొయ్యల పులుసు వేసుకొని తింటా ఉంటే ముద్ద ముద్దకి స్వర్గం కనపడుతుందండి. ఇంతకన్నా ఏం కావాలి చెప్పండి? జీవితాన్ని ఆస్వాదించాలి ఇలాగా. మన స్వదేశీ ఫుడ్లోనే ఇంత రుచి ఉంటుంది అనమాట. అయితే బెండకాయ పులుసు అలా అన్నంలో కలుపుకొని వేడి వేడి అన్నంలో అలా బెండకాయ పులుసు పెట్టుకుని ముక్క రొయ్య ముక్క అలా పెట్టుకుని తింటూ ఉంటే నా సామి రంగా ఎంత బాగుంటుందండి. ఇక మాటల్లో చెప్పలేము, అది తిన్నవాడికి తెలుస్తుంది. మీకు ఇలా బెండకాయ పులుసు, పచ్చిరొయ్యలో బెండకాయ పులుసు తర్వాత ఇలా ఇలా కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.